తమిళ సినీ పరిశ్రమ ప్రముఖులపై విరుచుకుపడుతున్న శ్రీరెడ్డికి షాక్ ఇచ్చేందుకు దర్శకుడు sundar c సిద్ధమవుతున్నాడు. ప్రముఖ నటి kushboo భర్త అయిన sundar c శ్రీరెడ్డి దారుణమైన కామెంట్స్ చేసిన సంగతి తెలిసిందే. శ్రీరెడ్డి చేసిన వివాదాస్పద వ్యాఖ్యలపై చట్టపరమైన చర్యలు తీసుకోవడానికి sundar c సిద్ధమవుతున్నట్టు సమాచారం. sundar c శ్రీరెడ్డి చేసిన వ్యాఖ్యలు ఇవే. హైదరాబాద్లో aranmanai షూటింగ్ సందర్భంగా ఎగ్జిక్యూటివ్ నిర్మాత గణేష్తో కలిసి sundar సీని కలిశాను. ఆ రోజే నా ఫేస్బుక్ ఫ్రెండ్ సినిమాటోగ్రాఫర్ సెంథిల్ కుమార్ను కలిశాను. ఆ సందర్భంగా తన తదుపరి చిత్రంలో నాకు అవకాశం ఇస్తానని చెప్పారు. ఆ తర్వాత నన్ను నోవాటెల్ కు రమ్మన్నాడు. శారీరక సుఖాన్ని ఇవ్వమని కోరాడు. ఆ తర్వాత ఏదో జరిగిపోయిందని శ్రీరెడ్డి ఫేస్బుక్ పోస్ట్ లో వెల్లడించింది. అంతేకాకుండా నటుడు, కొరియోగ్రాఫర్, దర్శకుడు లారెన్స్ రాఘవ, మరో హీరో srikanth పై కూడా శ్రీరెడ్డి దారుణమైన కామెంట్లు చేసింది. శ్రీరెడ్డి చేసిన ఆరోపణలపై లారెన్స్, srikanth కూడా స్పందించారు. శ్రీరెడ్డి చేస్తున్న ఆరోపణలన్నీ అవాస్తవాలే, నిజం లేదని మీడియాకు ఓ ప్రకటన జారీ చేశారు. సినిమా అవకాశాల కోసం ఒకరిని సిఫారసు చేసే అలవాటు తనకు లేదని srikanth వెల్లడించారు. ఇకపోతే శ్రీరెడ్డి చేసిన వివాదాస్పద వ్యాఖ్యలను sundar c ఖండించారు. శ్రీరెడ్డి చేసిన వ్యాఖ్యల్లో వాస్తవం లేదు, ఆమె చెప్పిందంతా అబద్ధమే. తనపై అవాస్తవ ఆరోపణలు చేస్తున్న శ్రీరెడ్డిపై ఈ మేరకు న్యాయ నిపుణులతో చర్చిస్తున్నానని sundar c చెప్పారు. కాస్టింగ్ కౌచ్ పై ఉద్యమిస్తున్నానని చెప్పుకుంటున్న శ్రీరెడ్డి ప్రస్తుతం చెన్నైలో ఉన్నారు. చెన్నై మీడియాలో ఆమె హల్చల్ చేస్తున్నారు. కొందరిపై తాను ఫిర్యాదు చేస్తున్నట్టు ఇటీవల ఆమె మీడియాతో అన్నారు. అయితే శ్రీరెడ్డి మాత్రం తనని వాడుకుని మోసం చేసినందుకే లారెన్స్ ని నిందిస్తున్నానని శ్రీరెడ్డి తెలిపింది. అతడు పిలవగానే హోటల్ రూమ్ కి వెళ్లడానికి అతడేమైనా నా బాయ్ ఫ్రెండా? అవకాశం ఇస్తానని నమ్మించడం వల్లనే వెళ్లాను. తనతో పాటు లారెన్స్ మరో అమ్మాయిని కూడా మోసం చేశాడని, ఆమె నా స్నేహితురాలే అని, ఈ సమస్య ఇంకా పెద్దదైతే ఆమె కూడా బయటకు వస్తుందని శ్రీరెడ్డి తెలిపింది. సమాజ సేవ పేరుతో లారెన్స్ ముసుగు తొడుక్కొని కనిపిస్తున్నారని, అతడి నిజ స్వరూపం ఇదే అని శ్రీరెడ్డి తెలిపింది. వీటన్నిటికీ ఆధారాలు అడుగుతున్నారని, పడుకునేటప్పుడు కెమెరాలు పెట్టుకుంటారా అంటూ శ్రీరెడ్డి ఘాటుగా బదులిచ్చింది.